ఎన్నో రోజులుగా గౌతమ్ తిన్ననూరి గారు హైడ్ చేసిన కింగ్డమ్ స్టోరీ స్క్రీన్ ప్లే ఎలా ఉంటుందో ప్రెడిక్ట్ చేద్దామా? మన హీరో ఒక పోలీస్ కానిస్టేబుల్ అండర్ గ్రౌండ్ కాపుగా జైల్లోకి వెళ్తాడు. జైల్లో వెళ్ళిన తర్వాత వాళ్ళ అన్ననే ఆ గ్యాంగ్కి లీడర్ అని తెలుసుకుంటాడు. అన్నని మోసం చేసిన వాడెవడో తెలుసుకుంటాడు. అతనే మన మలయాళం యాక్టర్ వెంకటేష్. ఆ ఊర్లో ఉన్న ప్రజల్ని వాళ్ళ అన్నని కాపాడడానికి ట్రై చేస్తాడు. కానీ వాళ్ళ అన్న చనిపోతాడు. ఆ చనిపోయిన తర్వాత ఆ ప్రజలకి ఈయనే రాజుగా మారతాడు. ఇది సంక్షిప్తంగా కింగ్డమ్ స్టోరీ స్క్రీన్ ప్లే. ఇవి కాకుండా స్టోరీకి మరో రెండు హైలైట్ పాయింట్స్ ఏంటంటే, ఒకటి హీరోయిన్ క్యారెక్టరైజేషన్. అసలు హీరోయిన్ ఎందుకు హీరోకి అండర్ కవర్ కాపుగా ఉన్నప్పుడు హెల్ప్ చేస్తుంది, ఆమెది ఎందుకు అంత పెద్ద పాత్ర. రెండోది, హీరో వాళ్ళ అన్నయ్య చనిపోయిన తర్వాత పార్ట్ 2కి లీడ్గా ఏది ఉండబోతుంది, ముఖ్యంగా ఆ కోయబొమ్మ పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్న మనిషి ఎవరు, ఇంకో హీరోనా లేదంటే ఇంకొక మెయిన్ విలన్ క్యారెక్టరా, లేదంటే ఇది మల్టీ స్టారర్ మూవీయా, ఇంకో హీరో ఉన్నాడా అనేది సస్పెన్స్. అది కింగ్డమ్ 2లోనే తెలుస్తుంది. సో వీళ్ళు హైడ్ చేసిన మల్టీ స్టారర్ హీరో.